కూకట్‌పల్లి నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు 119 డివిజన్ కార్పొరేటర్ యుద్ధం నరసింహ యాదవ్లపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని బీఆర్ఎస్ 119వ డివిజన్ జనరల్ సెక్రటరీ మేకల హరినాథ్ ముదిరాజు హెచ్చరించారు. ఇటీవల కన్య ప్రకాష్ చేసిన వ్యాఖ్యలను డివిజన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా హరినాథ్ మాట్లాడుతూ కన్య ప్రకాష్ తన స్థాయి ఏంటో తెలుసుకుని మాట్లాడాలని మండిపడ్డారు. ఎమ్మెల్యే కార్పొరేటర్ల స్థాయిని విమర్శించే అర్హత నీకు లేదని స్పష్టం చేశారు. నువ్వు ఏ పార్టీలో ఉన్నావో, నీ రాజకీయ నేపథ్యం ఏంటో డివిజన్ ప్రజలందరికీ బాగా తెలుసని ఎద్దేవా చేశారు.
యాదగిరి అన్న గారికి అందరికీ ధన్యవాదాలు మరియు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. కూకట్‌పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారు 3 సార్లు ప్రజలు వాళ్ళని బ్రహ్మరథంతో గెలిపించారు. నిన్న కొంతమంది పేడ్ ఆర్టిస్టులు వచ్చి మా ఎమ్మెల్యే గారి మీద, మా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మీద కొన్ని ఆరోపణలు చేసినారు. ఆరోపణలకు అనుగుణంగానే ఈరోజు దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. సో మా ఎమ్మెల్యే గారి గురించి ప్రస్తావన చేస్తే ఆయన కూకట్‌పల్లికి, బోయినపల్లికి ఎంత డెవలప్ చేశారో ప్రజల్ని అడిగితే తెలుస్తుంది. నిన్న మంది కొంత చెంచాగాళ్ళు మాట్లాడేలు, చెంచా మాటలు మాట్లాడేలు. వాళ్ళ వెనకాల ఎవరున్నారు, ఏం చేస్తున్నారు ప్రజలకు తెలుసు, మాకు తెలుసు. కనుక ఈరోజు అతని గురించి ఏదో గొప్ప చెప్పడం కాదు. మా ఎమ్మెల్యే గారు ప్రజలు ఎలా ఉన్నారు, పొద్దున 6 గంటలకు లేస్తారు. ప్రజల గురించి ఆయన 6:30 నుంచి సీటు మీద కూర్చొని ప్రజల గురించి మాట్లాడి ప్రజాసేవ చేసి వచ్చిన వారందరికీ భోజనాలు పెట్టి వాళ్ళ సమస్యలు ఏమేవో చూసి ఏదో మాట్లాడతారు. ప్రతి ఎమ్మెల్యే 10 గంటలకు, 10 గంటలకు, 12 గంటలకు అందుబాటులో ఉంటారు. కానీ మా ఎమ్మెల్యే గారు పొద్దున 6 గంటలకు లేచి ప్రజలు అతని దగ్గరకు వచ్చి సమస్యలు ఏమైనా చెప్పుకొని చర్చించి సమస్యను తీర్చుకొని వెళ్ళి పనులు చేసుకునే ఉద్దేశంతోనే ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు 6 గంటలకు లేవడం జరుగుతుంది, ప్రజల సమస్యలు వినడం జరుగుతుంది. నాకు తెలిసి ప్రపంచంలోని, తెలంగాణలోని, ఇండియాలో ఎవరు ఎమ్మెల్యే అంత పొద్దున అందుబాటులో ఉండరు. ఫస్ట్ ఎవరైతే సన్యాసులు సమస్యలు చేశారో దాన్ని తెలుసుకోవాలి. ఏం చెప్పిండు ఆయన? నిన్న కబ్జాలు చేసిండు. ఎక్కడ చేసిండు కబ్జాలు? నువ్వు రాయి కాదు అది, క్షమాపణ చెప్పు, జాగ్రత్తగా ఉండు, కొంచెం జాగ్రత్తగా ఉండు. పాఠశాల కట్టలేదు, హాస్పిటల్ కట్టలేదు అన్నావు. బోయినపల్లిలో నీకేమైనా చదువుకున్నామా తెలియదు? 3 బస్తీ దవాఖానాలు ఉన్నాయి. ప్రజలు నిరంతరం ఎంతమంది పోతున్నారు బస్తీ దవాఖానాలు చూడు, రికార్డుపై చూడు, తెలుసుకో ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి స్కానింగ్ జరుగుతున్నాయి అని. పుస్తకాలు పాఠశాలలు కట్టలేదన్నారు. ప్రతి సంవత్సరము విద్యార్థులకు పాఠ పుస్తకాలు, బ్యాగులు, కంప్యూటర్ ల్యాబ్లు, కంప్యూటర్లు, సోలార్లు, కరెంటు ఖర్చు లేకుండా, బిల్లు లేకుండా ఉచితంగా సోలార్ ల్యాబ్లే పెట్టిండు. తెలుసుకొని మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావో జాగ్రత్తగా మాట్లాడు.
బిడ్డ, జాగ్రత్తగా ఉండు కొంచెం. నేను ఎక్కువ హైలైట్ చేయదలుచుకోలేదు. మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతున్నాను కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆయన రోడ్లు కానీ పార్కులు కానీ జిమ్ములు పెట్టలేదు అన్నదా? హెచ్ఆర్ పార్క్ జిమ్ రా, ఇక మల్లికార్జున జిమ్ రా, ఎన్ని జిమ్లు ఉన్నాయి, ఎన్ని జిమ్ములు పెట్టిండు ఆయన? నిరంతరం ప్రజల్లో ఉండి సేవ చేస్తుండు ఆయన. మా కార్పొరేటర్ గారు కూడా రోజుకు ఎంతమందికి చేస్తున్నాడు, నిరంతరం పుస్తకాలను ఇస్తున్నాడు, చనిపోతే ఇస్తున్నాడు, పెళ్లిళ్ళకి ఇస్తున్నాడు, ఫంక్షన్ హాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. మీరేం చేస్తున్నారు? నువ్వు ఎక్కడున్నావు? ఏదో ఎలక్షన్ వచ్చినాయని దుడ్డు బసవన్న సంక్రాంతికి వస్తాడు చూసినావనా? ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, అలాగే దుడ్డు బసవన్న ఊపుకుంటూ వస్తాడు. అలాగే నీ వెనకాల సంచులు నింపుకోవడానికి వచ్చినావు తప్ప నువ్వు చేసింది ఏం లేదు ఇక్కడ రాజకీయంలో. అర్థమైందా? జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా ఉండు. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.